అక్క ఇటు ఇటు అక్క ప్లీజ్, నా ఇంకో చొరవ పైకి చూస్తున్నారు, రెడీ. అనగనగనగనగా అంటే ఒక రాజుగారు ఉన్నారంట. రాజుగారికి ఏ మీకు తెలుసే కదా, ఐదు వేరే కథ చెప్తాను. ఈ కథ తెలుసండి మీకు, ఇంకో కథ చెప్తాను అయితే. అనగనగనగంటే ఒక ఊర్లో ఒక ఓ వ్యక్తి ఉన్నాడంట. ఎవరున్నారు? ఓ వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు? ఆ వ్యక్తి పేరేంటో తెలుసా? ప్రతివాడంట. పేరేంటి? అక్క వేరే are going అక్క, స్పోర్ట్స్ అక్క, ప్లీజ్ don't disturb. ఇటు ఇటు నన్ను నన్ను చూడండి ప్లీజ్, ఇటు ఇటు. అరే బాబు అరే, పేరేంటి? ఆడి పేరేంటి? ఆడి పేరేంటి? ఆ ప్రతివాడు అంటే రాజు దగ్గరికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు? రాజు దగ్గరికి వెళ్తే రాజుగారు ప్రతివాడికి ఒక ఇల్లు ఇచ్చారంట. ఏమి ఇచ్చాడు? ఇల్లు ఇచ్చారు. ఇల్లుకి కూడా పేరు పెడదామా? అలాగే అని చెప్పి ఇల్లుకి కూడా పేరు పెట్టమని అడిగాడంట రాజుగారు. ప్రతివాడు ఇల్లుకి పేరు పెట్ట, మంచి పేరు పెట్టు అన్నాడంట. ఏమన్నాడు? ఆ ప్రతివాడు ఒక ఈ ఇంటికి కూడా నీకు ఇస్తున్నాను కదా ఒక ఇల్లు, ఆ ఇంటికి కూడా ఒక పేరు పెట్టమంటే పేరు పెట్టాడంట. ఏం పేరు పెట్టాడో తెలుసా మీకు? తెలీదా? హృదయం అంట పేరు. ఏంటి ఇల్లు పేరేంటి? Very good. ఆ ఇంకా ప్రతివాడు రోజు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు అంటే ఇంట్లో. ఏం చేస్తాం మనం ఇంట్లో కదా? ఏం చేస్తాం ఇంట్లో? ఫోన్ చేస్తాం, పడుకుంటాం, గేమ్లు ఆడుకుంటాం కదా. ఇంకేం చేస్తాం? అరే చెప్పన్నా, ఆడుకుంటాం. ఇంకా అరే ఎన్నిసార్లు తింటారా? ఇంకోటి చెప్పండి. ఆ చదువుకుంటారంటారు. వెరీ గుడ్ రెల్లు, వెరీ గుడ్ గర్ల్స్. ఎగ్జామ్స్ కి ఎక్సర్సైజ్ కూడా చేస్తారంట. సూపర్ అక్క, నువ్వు చేస్తావు అక్క? Very good. ఆ ఎక్సర్సైజ్ చేస్తారు. మీరు ఎవరు చేయరు ఎక్సర్సైజ్? వెరీ గుడ్, మీరు కూడా చేస్తారు ఎక్సర్సైజ్. రైట్. బైబిల్ చదువుకుంటారు, ప్రార్థన కూడా చేసుకుంటారు. మీరు చాలా మంచి వాళ్ళరా. ఇక్కడ ప్రతివాడు ఏం చేశాడో తెలుసా? బైబిల్ చదువుకోలేదంట, ప్రార్థన చేయట్లేదంట. చాలా తప్పు కదా. ఆ ఇంట్లో ఏం చేయట్లేదు? ఆ బైబిల్ చదువుకోవట్లేదు, ప్రార్థన చేయట్లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అంట. ఇంట్లో కూర్చుని సినిమాలు సీరియల్ అన్ని పెట్టుకుని చూస్తున్నాడు అంట. అంతలోకి ఒక ఉత్తరం వచ్చిందంట. ఏం ఉత్తరం? రాజుగారి దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చిందంట. అక్క అక్క ఏమొచ్చింది రాజుగారి దగ్గర నుంచి? ఉత్తరం వచ్చింది. ఏ అవుట్డేటెడ్ గా ఉంది కదా, వాట్సాప్ వచ్చింది అన్నావా?
Right, very good. రాజుగారి దగ్గర నుంచి ఏమొచ్చింది? ఆ వాట్సాప్ వచ్చింది. వాట్సాప్ వాట్సాప్ లో ఏమని ఉంది తెలుసా మెసేజ్? ఓకే, ఓ ప్రతివాడు, నేను నీకు ఇల్లు ఇచ్చాను కదా, ఎలా ఉందో చూస్తాకి నేను వస్తున్నాను ఇన్స్పెక్షన్ కంట. రాజుగారి ఇల్లు చూస్తాకి ఆ ఇంకా ప్రతివాడికి అయిపోయింది. ఇంకా ఇల్లు ఎలాగుందంటే సదురుకోలేదు, బట్టలన్నీ అలాగే ఉన్నాయి, స్నానం చేసి రాగానే టవల్ అలాగే పడేశాడు మంచం మీద, విడిచిన బట్టలు తగిలించట్లేదు. మనకు కూడా చెప్పుది కదా అమ్మ, విడిచిన బట్టలు అరే అక్కడ పక్కనే వేయండిరా అని చెప్పి మనం వేస్తామా? వెయ్యం కదా, విసిరేయడమే. అలాగే విసిరేసాడు ప్రతివాడు కూడా విసిరేసాడంట. లైక్ బట్టలు అన్నీ విసిరేసాడంట, పుస్తకాలు ఎక్కడ పడితే అక్కడ పడేశాడంట, అన్నం తిన్న తర్వాత ప్లేట్లోనే చేయగలిగేసి అక్కడే పెట్టేశాడంట. వెరీ బ్యాడ్ హ్యాబిట్స్ కదా ఇవన్నీ. ఇవన్నీ చేస్తా ఉన్నాడంట. అందుకని ఇల్లంతా ఎలాగుంది? ఎవరి ఇల్లు అది? రాజుగారు ఇచ్చేసారు. రా, ఎవరికి ఇచ్చారు? ఇల్లు పేరేంటి? ఆ హృదయం అనే ఇంట్లో మొత్తం అంతా చల్లా చెదరైపోతే ఇంక భయం వేసిందంట. భయం వేసి వెళ్ళి ఇంటి బయటికి వెళ్ళి కూర్చుని ఏడుస్తున్నాడంట. ఇంకే బాబో ఇప్పుడు రాజుగారు వచ్చేస్తున్నారు, ఏం చేయాలి ఏం చేయాలని. ఏం చేస్తాడు? ఆ ఏం చేయాలని ఏం చేయాలని ఏడుస్తుంటే అటుగా ఒక అక్క వస్తుందంట. అలాగే నడుచుకుంటూ. ఎవరు వస్తున్నారు? అక్క వస్తుందంట. అలాగ వస్తుంటే చూసి, ఒరే బాబు ఎందుకురా ఏడుస్తున్నావు నువ్వు అని అడిగిందంట. ఏంటి అంటే, అక్క అక్క నీ పేరేంటి అక్క అని అడిగాడంట. ఏమని అడిగాడు? ఆ అక్క అంటుంది అలాగా, ఏయ్ అక్క, ఆ ప్రతివాడు నా పేరా కోపంలో నా పేరు ఉందంట. ఏముంది? ఆ కోపం ఉందంట. చెప్పరా ఏంటంటే, అక్క రాజుగారు చెప్ప కోపం తెప్పించు నాకు, తొందర చెప్పు. అక్క అక్క రాజుగారు చెప్పరా తొందర చెప్పరా అంటుంది. కోపం కదా మరి అక్కకి. వెంటనే అక్క ఇల్లు ఏమి ఏం చేయలేదు, శుభ్రం చేసుకోలేదు అక్క అంటే, ఇల్లా ఎవరిల్లు? ఎవరిల్లు? ప్రతివాడి ఇల్లు. వెంటనే ఆ సర్లే ఎవరంటే నేను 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 వచ్చి క్లీన్ చేస్తానే ఉంది. ఏముంది? నేను వచ్చి క్లీన్ చేస్తానని వచ్చి అలా చూసిందండి ఇల్లు. అలా మొత్తం అంతా చూసింది. అలా చూసి అరే భలే ఉంది ఇల్లు అని చెప్పేసి ఏ ఇల్లు కూర్చుని పోయి సెటిల్ అయిపోయిందంట. ఏం చేసింది? సెటిల్ అయిపోయింది. ఇప్పుడు అడుగుతున్నాడు ప్రతివాడు, అక్క క్లీన్ చేస్తానన్నావు కదా అక్క, ఏది క్లీన్ చేయమంటే క్లీన్ చేయపో. ఏముంది? క్లీన్ చేయమ్మా, నాకు నచ్చింది ఇక్కడే ఉంటానంటే, అక్క అక్క రాజుగారు వచ్చిందా నాకు తెలియదు రప్ప అవతల ఉందంట. ఏముంది? అవతల అవతల ఉందంట. మళ్ళీ బయటికి వెళ్ళి ఏడుస్తూ ఉంటే ఈసారి ఇంకోటి వస్తున్నాడు అంట. ఏం వస్తున్నాడు? ఇంకొకడు వస్తున్నాడు. ఆడి పేరేంటో తెలుసా బాబు? ఆడి పేరేంటో తెలుసా నీకు? తెలీదా? ఆడి పేరు అబద్ధం అంట. ఏం పేరు?
అబద్ధం నడుచుకుంటూ వస్తున్నాడు. అబద్ధం నడుచుకుంటూ వస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? ప్రతివాడు బయట ఏడుస్తున్నాడు. అడిగాడు ఈయన, బాబు ఎందుకురా ప్రతివాడు ఏడుస్తున్నావు అంటే, రాజుగారు ఇల్లు ఇచ్చారు, ఈ ఇంట్లో నా చిరాగ్గా ఉంది, దానికి తోడు ఎవరు వచ్చి కూర్చున్నారు ఇంట్లోకి, కోపం వచ్చింది. సరేరా నేను క్లీన్ చేస్తాను పద అన్నాడు. లోనికి వెళ్ళి ఇలా ఇల్లు చూసి, అక్క కోపం అక్క నువ్వు ఎక్కడ ఉన్నావా, వస్తున్నాను వస్తున్నాను అనుకుంటే వెళ్ళిపోయాడంట అక్క దగ్గరికి. ఎవరి దగ్గరికి వెళ్ళి కూర్చుని ముచ్చట్లు ఆడుతున్నాడు అంట. ఏమాడుతున్నాడు? ముచ్చట్లు ఆడుతున్నారు. అక్కను అబద్ధం, కోపమును అబద్ధం ఏం చేస్తున్నారు? పబ్జి గేమ్ ఆడుకుంటున్నాడు. చక్కగా కూర్చుని పబ్జి గేమ్ ఆడుకుంటున్నాడు. మళ్ళీ ప్రతివాడు వెళ్ళి అడిగాడంట, అనయ్య అనయ్య అబద్ధం అనయ్య, ఇల్లు క్లీన్ చేస్తానన్నావు కదా అనయ్య, ఏది క్లీన్ చేయవే అంటే, అరే నా పేరేంట్రా, అదే చెప్పాను అన్నాడంట. అడి పేరేంటి? అదే చెప్పాను అన్నాడంట. మళ్ళీ వెళ్ళి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఈసారి చాలా మంచోడు వస్తున్నాడు. ఎవరు వస్తున్నాడు? నా వాడి పేరేంటో తెలుసా? కాదు, చెడ్డ అలవాట్లు అంటాడు పేరు. చాలా మంచోడు వస్తున్నాడు నడుచుకుంటూ. వాడి పేరేంటి? చెడ్డ అలవాట్లు. వచ్చాడంట. ఏం చేస్తున్నారు ఇక్కడ, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అన్నాడంట. ఏమన్నాడు? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు ప్రతివాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అన్నాడు. ఏమన్నాడు? అని అని చెడ్డ అలవాట్లు అని, ఇదిగో కోపం వస్తుంది. ఇంకెవరు వచ్చారు? అబద్ధం అని కూడా వచ్చేసాడు. లోనే కూర్చున్నారు. క్లీన్ నేను క్లీన్ చేస్తాను పద అన్నాడు. ఏమన్నాడు? ఎవరన్నాడు? చెడ్డ అలవాట్లు. ఆ లోనికి వచ్చి చూశాడంట. చూచి ఇలా తిరిగి, మీరందరూ పక్కకి వెళ్ళండి, నేను ఇక్కడ పడుకుంటాను అన్నాడంట. ఏమన్నాడు? ఆ పడుకున్నాడంట. ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు? ఎక్కడ ఉన్నారు ఇల్లు? ఇల్లు పేరేంటి? ఇల్లు పేరేంటి? ఓహో, హృదయం అనే ఇల్లు ఎవరిదే? ప్రతి వాడిది. ఇప్పుడు వీనికి భయం వేసి అక్కడికి సండే స్కూల్కి వీబీఎస్ చెప్పడానికి ఒక అన్నయ్య అలా నడుచుకుంటూ వెళ్తా ప్రతివాడు ఏడుస్తుంటే చూసి, ఏరా నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అని అలా జరిగింది, కోపం ఉంది, అబద్ధం అనే ఉన్నాడు, చెడ్డ అలవాట్లు ఉన్నాడు అంటే, సరే సరే పద వీబీఎస్ దగ్గర అన్నయ్య వాళ్ళు మంచి కథ చెప్తారంట, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్తే వెంటనే మనకి ఏం చేయాలో తెలుస్తుంది అన్నారు. ఏమన్నారు? ఏం చేయాలో తెలుస్తుంది అంటే వెంటనే వెళ్ళాడు. వెళ్ళి చూస్తే అక్కడ వెంటనే అందరూ హ్యాపీగా ఇంకో మీలాగే పాటలు స్కిట్లు అన్నీ నేర్చుకుంటుంటే ప్రతివాడు వచ్చి ఆడి బాగా చెప్పగానే ఏం చేయాలో చెప్పారంట. తీయండి బైబిల్స్ తీయండి, బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ తీయండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనం. ప్రతివాడితో తీపిచ్చారంట అక్కడ అన్నయ్య వీబీఎస్ చెప్తున్నా అన్నయ్య తీపించాడు. ఎలాగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తాను అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని ఆయన విశ్వాసముంచు. ఆ అన్నయ్య నా పేరు వచ్చింది అన్నాడండి. ఏమన్నాడు? విశ్వాసముంచు ప్రతి వాడు అనగా నా పేరు వచ్చిందంటే బైబిల్లో అందరి పేర్లు ఉంటాయి నాన్న, బైబిల్లోనే ఉంటది ఏం చేయాలో, ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే అని చెప్పి ఎల్లు వెళ్ళి ప్రార్థన చేయి. ప్రార్థన చేయగానే ఎలా మారుతుందంట హృదయం అనే ఇల్లు ఎలా మారుతుంది? ఆ వెళ్ళి ప్రార్థన చేయి చూడు, నువ్వు వెళ్ళి చూడు అన్నాను. వెళ్ళి ఎలా వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రార్థన చేశారంట. ఏంటి అందరూ మోకాళ్ళు ఏంటి? వన్ టూ త్రీ మోకాళ్ళు, వెరీ గుడ్. ఇలా మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగానే ప్రతివాడు ఏం జరిగిందంట? పెద్ద వెలుగు ఒకటి వచ్చిందంట. ఏమొచ్చింది? వెలుగు వచ్చి ఏ ఏంటి వెలుగు, ఏంటి వెలుగు అని కోపం వెళ్ళిపోయిందంట బయటికి. అరే బాబాయ్ ఏంటి నేను పట్టి బాబాయ్ నేను ఉండలేను ఇక్కడ అని చెప్పేసి అబద్ధం వెళ్ళిపోయాడంటే బయటికి. అసలు నిద్రే పట్టక చెడ్డ అలవాట్లు ఏం చేశాడంట? వాడు వెళ్ళిపోయాడంట. అప్పుడు హృదయం అనే ఇల్లు ఏమైంది? ఘనమైన పాత్రగా మారిపోయింది. ఈ హృదయం అనే ఇల్లు, ఈ ప్రతి వాళ్ళలో ఉన్న మన హృదయము ఘనమైన పాత్రే. అరే బాబు నీ పాత్ర కోసం వెళ్ళిపోతున్నావు నువ్వు, ఆ సరే ఇదిగో చూడండి, ఇటు చూడండి, ప్రతి వాళ్ళలో ఏముంటది? హృదయం అనే ఇల్లు ఏంటది? ఘనమైన పాత్రే. ఈ పాత్ర ఘనంగా ఉండాలంటే ఏమేమి ఉండకూడదు దాంట్లో? కోపం, అబద్ధాలు, చెడ్డ అలవాట్లు, ఇంకా అమ్మకి హెల్ప్ చేయకపోవటాలు, ఇల్లు నీట్గా పెట్టుకోపోవటాలు, ఇవన్నీ లేకపోతేనే అది ఘనమైన పాత్ర. లేకపోతే అదే పాత్ర? ఇందాక చెప్పాడు కదా మట్టి పాత్ర, ఇలా పడగానే ఇరిగిపోద్ది. మీరు మట్టి పాత్ర, ఘనమైన పాత్ర. మరి ఘనమైన పాత్ర అయితే ఎలాగ ఉండాలి? అమ్మ మాట వినాలా? అవునా? విడిచిన బట్టలు కరెక్ట్గా వేయాలా? చేతులు ప్లేట్లో కడుగుతారా? ప్లేట్ ఎక్కడ పెట్టాలి? చీకులు. బైబిల్ చదువుకోవాలా? వాక్యం చదవాలా? ఆ ప్రార్థన చేయాలా? ఇవన్నీ చేస్తేనే మీ ఘనమైన పాత్ర. అర్థమైందా? రైట్, ప్రార్థన చేసుకుందామా? ఓకే, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మన హృదయం అనే ఇల్లు కూడా ఘనమైన.